హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. గుడ్ న్యూస్ ఏంటి, ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. మీరు కొత్తగా మా ఛానల్ ఫస్ట్ టైం చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు వచ్చేంత వరకు నా వంతు ప్రయత్నం అయితే ఎప్పటికప్పుడు నేను వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో, అంటే L2లోకి సంబంధించి చాలా మంది అయితే డబుల్ బెడ్రూమ్ వస్తుందని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఎక్కడ లిస్ట్ చెక్ చేసుకోవాలి, ఎవరికి వస్తుంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో దాదాపు గ్రేటర్ హైదరాబాద్లో 30,000కు పైగా ఉన్నాయి. తెలంగాణ వ్యాప్తంగా అక్కడ కొన్ని అక్కడ కొన్ని దాదాపు చాలా వరకు అయితే ఈ డబుల్ బెడ్రూమ్ అయితే ఉన్నాయి కట్టి, కొన్ని ఏమో అండర్ కన్స్ట్రక్షన్, ఇవన్నీ కలుపుకొని దాదాపు ఒక 2-3 లక్షల ఇళ్ళు అయితే వెళ్తూ వస్తుండొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అంచనాకైతే వచ్చింది. అయితే ఏదైతే ఈ నెల ఉందో మార్చ్లో ఈ 15 వరకు ఏదైతే ఫస్ట్ ఫేజ్లో సంబంధించి చాలా మందికి అయితే మంజూరు పత్రాలు పంపిణీ చేశారో, వాళ్ళు బేస్మెంట్ స్థాయిలో కూడా ఇల్లు అయితే కట్టుకోవడం అయితే జరిగింది. వారికి ఈ ఫస్ట్ విడత అమౌంట్ వేసిన తర్వాత ఎవరైతే అర్హులు ఉంటారో, L2కి సంబంధించి ఎవరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉంటారో ఇందులోంచి ర్యాండమేషన్ పద్ధతిలో ఈ కొంతమందిని తీసుకొని ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఆలోచనకు వచ్చింది. అయితే ఇది వచ్చేసి ఈ గ్రామ సభలు, వార్డు సభలు అన్నీ అయిపోయిన తర్వాత ఈ లక్కీ డ్రా ద్వారా ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో అందరికీ కాకుండా ఎంపిక చేసిన కొంతమంది, అంటే లక్కీ డ్రా లాస్ట్ టైం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము ర్యాండమేషన్ పద్ధతిలో లక్కీ డ్రా తీసి ఈ పంపిణీ చేసిందో సేమ్ అదే విధంగా ఒక లక్కీ డ్రా తీసి ఎవరైతే L2లో ఉన్నారో అందులో కొంతమందికి డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అడుగు ముందుకేసిందని చెప్పుకోవచ్చు. ఏదేపటి కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు అది చెప్తాను. అలాగే ఇది ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి అంటే, ఇది ఏదైతే ఈ ర్యాండమేషన్ పద్ధతిలో గత ప్రభుత్వం ఎలాంటి అడుగులు వేసినా ఈ ప్రభుత్వం కూడా అలాగే, అంటే ఇది లక్కీ డ్రా పెడుతున్నామని చెప్తే జనాలు ఎక్కువగా పెట్టి ఇబ్బంది పెడతారు కాబట్టి వీళ్ళే ఆటోమేటిక్గా అధికారులు సమన్వయంతో లక్కీ డ్రాని తీసి ఆన్లైన్లో పెట్టడం అనేది జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అధికారితో అయితే మనం మాట్లాడడం అయితే జరిగింది. చూద్దాం ఏదప్పటికి కూడా ఇది మరి పాసిబుల్ అవుతుందా లేకపోతే మళ్ళీ గ్రామ సభల ద్వారానే అర్హులను ఎంపిక చేస్తారా అనేది మనం అయితే వెయిట్ చేయాల్సిందే. ఒకవేళ ఇదే సక్సెస్ అయితే మాత్రం మీరు గతంలో ఆల్రెడీ మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. గ్రేటర్ హైదరాబాద్లో సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్కి సంబంధించి బెనిఫిషియరీ లిస్ట్ అని కొడితే చాలా వరకు అయితే మీకు లిస్ట్ అయితే వస్తుంది. లాస్ట్ టైం ఆ వీడియో కూడా చేశాను నేను. అంటే ఎవరన్నా ఫోన్లు కానీ అవన్నీ అంటే అందుబాటులో లేని వాళ్ళు ఎవరైనా డబుల్ బెడ్రూమ్ మిస్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి నేను వీడియో కూడా చేశాను. మీరు కూడా చెక్ చేసుకోండి ఒకసారి. దీనికి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా నేను మరొక వీడియో చేస్తాను. ఏదైనప్పుడు కూడా ఇది ఒక మీకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. L2లో ఎంతమంది ఉన్నారో అంతమంది కొంతమంది మాత్రం డబుల్ బెడ్రూమ్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. Thank you for watching STV.